Karimnagar జిల్లాలోని ఆదర్శ నగర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గుడిసెల్లో సిలిండర్లు పేలడంతో ప్రమాదం చోటు చేసుకుంది. గుడిసెలో వెలిగించిన దీపమే మంటల వ్యాప్తికి కారణమని స్థానికులు చెబుతున్నారు. సుమారు పదికి పైగా సిలిండర్లు పేలి ఉంటాయని, వీటి వల్ల పద్నాలుగు గుడిసెలు అగ్నికి ఆహుతి అయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు ఫైర్ అధికారులు. ప్రమాదం జరిగిన సమయంలో ఆయా గుడిసెల్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. గుడిసెల్లోని వస్తువులు పూర్తి స్థాయిలో కాలిపోవడంతో భారీగా ఆస్తి నష్టం జరిగింది. తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు బాధితులు. కాగా సంఘటనా స్థలాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు, కాంగ్రెస్ నేతలు సందర్శించి ప్రభుత్వం నుండి సహకారం అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇంట్లో వెలిగించిన దీపమో లేక షార్ట్ సర్క్యూట్ వలనో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. karimnagar నడిబొడ్డున ఉన్న ఆదర్శనగర్ రెనీ ఆసుపత్రి ఆ సమీపంలో మంగళవారం ఉదయం పది గంటలకు గుడిసెకు మంటలు అంటుకొని మిగతా గుడారాలకు వ్యాప్తి చెందడంతో పద్నాలుగు గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు మూడు గంటల పాటు ఫైర్, మున్సిపల్, రెనీ ఆసుపత్రి సిబ్బంది మంటలను ప్రాణాలను లెక్క చేయకుండా శ్రమించి మంటలను ఆర్పారు.
ఈరోజు karimnagar టౌన్లో జరిగిన అగ్ని ప్రమాదం రేణి హాస్పిటల్ వెనకాల ఉన్నటువంటి సుమారు దాదాపు ఇరవై ఇరవై ఐదు గుడిసెలు ఉన్నాయండి. ఇందులో పబ్లిక్ అంతా సమ్మక్క సారక్క జాతరకు పోయినని తెలిసింది. ఫైర్ కాల్ అయిందని ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా karimnagar ఫైర్ వెహికల్ అని మా ఫైర్ ఆఫీసర్ గారు టర్న్అవుట్ అయినరు. ఇమీడియట్గా వీడికి వచ్చేసరికి పరిస్థితి చాలా తీవ్రంగా ఉండే. సిలిండర్లు అప్పటికే రెండు మూడు గ్యాస్ సిలిండర్లు పేలిపోయి ప్రమాదం చాలా డేంజర్గా ఉండే. మా వాళ్ళు ఇమీడియట్గా ఫైర్ వెహికల్తోని మంటలు మొత్తం కూడా అదుపులోకి తీసుకొచ్చి ఫర్దర్ ఎక్స్టెన్షన్ కాకుండా చేయగలిగినాం. ఈ యొక్క ప్రమాదంలో కారణం ఏంటనేది అయితే ఇంకా తెలియలేదు. పోలీస్ డిపార్ట్మెంట్తోని కలిసి ఉమ్మడిగా ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎవరికి కానీ ఇంజూరీస్ కానీ తర్వాత లైఫ్ లాస్ కానీ జరగలేదు. ఫర్దర్ ఎక్స్టెన్షన్ కాకుండా మాత్రం ఇమ్మీడియట్గా మా సిబ్బంది చాలా స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు గుడిసెలు ఇక్కడ ఎందుకున్నాయి అనేది దట్ మాకు సంబంధించింది కాదు. మేము మాత్రం ప్రతిరోజు ప్రతి ఫ్రైడే కానీ మా మండే టు థర్స్డే కానీ అవేర్నెస్ క్యాంపులు అయితే క్రియేట్ చేస్తూనే ఉన్నాం ప్రమాదాలు జరగకుండా. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చింది కాబట్టి సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా దానికి రెడీ చేసుకున్నాం. మేము ఇంత ట్రైన్ అప్ అయి ఉన్నాం కాబట్టి ఇమీడియట్గా కంట్రోల్ చేయడం జరిగిందండి. ఫ్యూచర్లో కూడా ప్రమాదాలు జరగకుండా పబ్లిక్లో ఎక్కువ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రమాదాలు జరగకుండా కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. బాధితులు మేడారం జాతరకు వెళ్లారు.
జాతరకు వెళ్లే ముందు బాధితులు ఇంట్లో దీపం వెలిగించి వెళ్లినట్లు స్థానికులు గుర్తించారు. దీపం గుడిసెకు అంటుకోవడంతో మంటలు చెలరేగాయి. మంటలకు గ్యాస్ సిలిండర్లు పేలి ఒకదానితో ఒకటి అంటుకోవడంతో గుడిసెలు దగ్ధమయ్యాయి. మంటల్లో డబ్బు, నగలు మొత్తం కాలి బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
మేము తొమ్మిది గంటలకే మేడారం అని పోయినాం. ఇలా ఎవ్వరు లేరు, అందరూ మేడారం పోయారు. వాళ్ళు నిన్న పోయారు, మేము ఇవాళ పోతున్నాం. అవి మొత్తం మరి ఎట్లా అంటుకుందో, షార్ట్ సర్క్యూట్ అయిందో ఎట్ట అయిందో తెలియదు. మొత్తం ఇక కాలిపోయాక మేము ఇప్పుడు వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ రివర్స్ వచ్చి హుజురాబాద్ అవతల పోయినా ఇటు వచ్చి రివర్స్ వచ్చి ఇక ఏం చేస్తాం?
మీ ఇంటి పరిస్థితి ఏంది?
వీళ్ళు ఏముందని మన ఇంటి పరిస్థితి ఏం చేస్తాం?
ఏమేమి కాలిపోయినాయి?
ఇక గవర్నమెంట్ ఏమైనా ఇస్తే ఆదుకుంటే ఇక ఏదైనా ఉంటుంది.
ఏమేమి కాలిపోయినాయి?
మొత్తం డబ్బులు, డాక్యుమెంట్లు ఉండే అలా పిల్లగాళ్ళ పుస్తకాలు అవి అవి మన అదే స్కాలర్షిప్ గీలర్షిప్ అవన్నీ ఉండే.
గోల్డ్ గోల్డ్ డబ్బులు ఏమైనా ఉండేనా? ఆ, ఎంత ఉండే? ఎంత కాలిపోయింది?
ఇలా లక్ష యాభై ఉండే, అలా యాభై వేలు ఉండే.
ఆ,
తులం మూడు తులాలు పోయింది, అరిగిపోయింది, ఏం లేదు అలా.
మొత్తం కరిగిపోయిందా?
అదే దోలాడుతున్నా.
ఏం కావాలనుకుంటారు మరి?
ఏమో గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏమో, ఏం ఏం కావాలనుకుంటే ఏమన్నా డబుల్ బెడ్రూమ్ ఇది అదో ఇదో ఇప్పిస్తే వాళ్ళు ఉంటారు.
మంటలను ఆర్పివేయడంతో ఫైర్ మున్సిపల్ సిబ్బంది సమయస్ఫూర్తిగా వ్యవహరించారు. మంటలు చెలరేగిన వెంటనే పక్కనే ఉన్న స్థానిక రెనీ ఆసుపత్రి సంఘటనా స్థలానికి చేరుకొని ఆసుపత్రిలోని ఫైర్ సేఫ్టీతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. సమాచారం తెలుసుకున్న fire officer Parameshwar fire vehicle ద్వారా మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నించారు. అయితే మంటల తీవ్రత ఎక్కువగా ఉన్నందున కొంత సమయం వరకు మంటలు అదుపులోకి రాలేదు.
పది గంటల ఇరవై ఐదు నిమిషాల టైంలో బయట అల్లరవుతుందని అందరం బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి అక్కడ దాని లోపల వన్ సిలిండర్, ఫస్ట్ ఒక సిలిండర్ పేలి మంటలు అంటుకుంటున్నాయి. ఈ లోపు చూస్తే ఏంటంటే మొత్తం టోటల్గా అన్ని గుడిసెలన్నీ పక్క పక్కనే ఉన్నాయి. సో మా పిల్లలు almost three hundred and twenty members staff ఉంటారు. అందరు ఇమ్మీడియట్గా అలర్ట్ చేశాము. అలర్ట్ చేయగానే ఒక్కొక్కరు, అంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిస్టమ్ ఉంది మా దగ్గర. That means fire person doctor Praf Praful, Mister Praful Praful and Ramesh incharge. ఇమ్మీడియట్గా మా వాళ్ళు కొందరు అక్కడికి వెళ్ళి లోపల ఉన్న సిలిండర్స్, పక్కన ఉన్న సిటిజన్స్, లోపల ఎవరైతే local సిటిజన్స్ ఉన్నారో వాళ్ళ హెల్ప్తోని మా వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ వెళ్ళి సిక్స్ టు సెవెన్ సిలిండర్స్ బయటికి తీశారు. బయటికి తీసి కొందరు ముసలోళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకొని వచ్చారు. కానీ the moment I saw this, it is not going to stop. Even fire engine వచ్చినా కూడా స్టాప్ చేయలేనంత పవర్ఫుల్ ఫైర్ ఉంది. The reason is గుడిసెలు కంబస్టబుల్ మెటీరియల్తో తయారు చేసిన గుడిసెలు అవన్నీ. పైన డాంబర్ షీట్లు, డాంబర్ షీట్లకు మంట అంటుకుంటే ఇట్లా పైకి చిమ్ముతుంది మొత్తం అంతా ఫైర్ అంతా ఒక ఆకాశం లెవెల్కి అంటుకుంది. మాకు ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, అటు సైడ్ పేషెంట్స్ ఉన్నారు. ఇమ్మీడియట్గా we stopped our current, generator మీద రన్ చేస్తూ మా ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ను ఓపెన్ చేసి ఇక్కడ నుంచి ఇది ఈ పై ద్వారా దాదాపు ఎనభై వేల లీటర్ల మా tank capacity one lakh litres, ఎనభై వేల లీటర్ల వాటర్ని ఇక్కడ నుంచి చాలా రిస్క్ తీసుకొని పైన ఎక్కి మా వాళ్ళు అందరూ you know water spread చేశారు.
మేము అందరం డ్యూటీకి వచ్చి మేము వర్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ పక్క పంట సౌండ్ అయినసరికి మేము బయటకు వచ్చినాము. వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అట్లా టైం ప్రాంతంలో ఇక్కడ అంతా మంటలు జరుగుతున్నాయి. మేము అందరం స్టాఫ్ అందరం వెంటనే బయటకు వచ్చేసి దాన్ని ఆపే ప్రయత్నం చేసినాం. మా వంతు మేము ఎంత ప్రయత్నం చేసినా సరికి అది ఆగకపోలేదు. అయినా కూడా ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా నీట్ వాటర్ కొట్టారు. సఫిషియెంట్గా వాటర్ వాళ్ళు లేకపోవడం వల్ల మేడారం పంపించారు. సో మా వంతు ప్రయత్నంలో నాకు చిన్న చిన్న గాయాలైనాయి. అలానే అక్కడ నుంచి చాలా సిలిండర్లు పేలడం వల్ల ఇక్కడ అక్కడక్కడ క్యాబిన్లు ఇక్కడక్కడ పడ్డాయి. దాంతో మా స్టాఫ్ అందరూ ఇక్కడనే అందరూ తల వంతు వాళ్ళు సాయం చేశారు.
అగ్ని ప్రమాద సమాచారం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. బాధిత కుటుంబానికి తక్షణ సాయం కింద లక్ష రూపాయలు అందజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మాజీ మంత్రి గంగుల కమలాకర్. సంఘటనా స్థలాన్ని సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి నాయకులు సందర్శించి బాధితులకు ప్రభుత్వం తరపున సాయం అందేలా కృషి చేస్తామన్నారు.
karimnagar నగరంలో ఒక స్లమ్ ఏరియా ఇంద్రానగర్ ఆదర్శ నగర్ మధ్యన సుమారు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్న డైలీ లేబర్ వచ్చి కూడా ఇక్కడ ప్రైవేట్ స్థలాలు కిరాయి తీసుకొని చిన్న చిన్న గుడిసెలు, టెంపరీ గుడిసెలు వేసుకొని వాళ్ళు రోజు కూడా డైలీ లేబర్గా పోతూ ఉంటారు. ఎక్కువ శాతము వడ్ర జాతికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఉంటారు. సుమారు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇళ్ళలో ఉంటారు. ఇది ఏంటంటే మొత్తం కూడా టెంపరీ ఇండ్లు, ఇవి రేకులు కాదు. సో నిన్నటి నుంచి మనకు ఇవరి నుంచి సమ్మక్కకు పోవాలని చెప్పి ఈ మొత్తం గూడెం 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 మొత్తం ఖాళీ చేసుకుని వెళ్ళిపోతుంది. సుమారు నలభై నుంచి నలభై ఐదు గుడిసెలు ఉంటాయి. వాళ్ళు పోయేటప్పుడు మరి దీపం పెట్టిరో ఏమున్నదో ఆ దీపం కింద పడిపోయి ఆ గుడిసె కాలిపోవడము, ఆ గుడిసెతో పాటు ఆ నూరు సిలిండర్తో పాటు సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది సిలిండర్ పేలిపోవడము, నలభై నుంచి నలభై ఐదు ఇండ్లు కూడా మొత్తము కాలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు అక్కడ ఎవరు లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగలేదు. కానీ మొత్తాన్ని మొత్తానికి ఆస్తి నష్టం జరిగింది. వాళ్ళందరూ ఇప్పటికి ఎవరు లేరు, అందరూ సమ్మక్కకి వెళ్ళిపోయారు. ఆ వాళ్ళ ఇండ్లు కూడా నేలమట్టం అయిపోయింది, ఏం లేవు. కాబట్టి నేనేమంటున్నా అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఇలాంటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. చుట్టుపక్కల ఇళ్ళలో కూడా ఎఫెక్ట్ కాకుండా రాబోయే కాలంలో వీళ్ళందరికీ పక్కా ఇల్లు కన్నా కేటాయించండి.